ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశిలో విశాఖ నక్షత్రం నాలుగో పాదం, అనురాధ నాలుగు పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం నాలుగు పాదాలు ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఆగస్టు ఒకటి నుంచి పదిహేను వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ కొన్ని ముఖ్యమైన సమాచారాలు. మన మహాకామేశ్వరపీఠం devaprasna కార్యాలయంలో వారాహి నవరాత్రులు అతి వైభవంగా జరిగాయి. ప్రతిరోజు ఈ పూజలను లైవ్ ఇచ్చాము. మీరు మరలా చూడాలి, అమ్మవారి దర్శనం చేసుకోవాలి అనుకుంటే మన ఛానల్ ఓపెన్ చేస్తే పైన లైవ్ ఉంటుంది. లైవ్ లైవ్ పైన ట్యా లైవ్ అని ట్యాబ్ ఉంటుంది. అందులో చూస్తే మీకు ఈ ప్రోగ్రామ్స్ అనేవి మీకు కనబడతాయి, చూడొచ్చు. అలాగే ఈ సంవత్సర దీక్ష పాటుగా సాగుతున్నటువంటి నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు ఏవైతే ఉన్నాయో ఈ ఆగస్టు నెలలో మొదటి పదిహేను రోజులు జరిగే పరిహార ప్రక్రియ ఆగస్టు నాలుగో తారీఖు అమావాస్య ఆదివారం ఆ రోజు జరుగుతుంది. ప్రధాన దేవతలుగా వారాహి అమ్మవారిని, ప్రత్యంగిర అమ్మవారిని నుంచి పూజ చేయడం జరుగుతుంది. ఈ పరిహార ప్రక్రియలో భాగంగా ఇందులో పాల్గొన్న అందరి గోత్రనామాలతో మీ శ్రేయస్సు కోరుతూ ఈ హోమాలు జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ ఇస్తాము, చూడండి. జాతకం ఉన్న వాళ్ళు జాతకంలో నుండి ఎవరైనా దీంట్లో పాల్గొనవచ్చు. కొత్తగా పాల్గొనాల్సిన వాళ్ళు ఎవరు ఎవరైనా ఉంటే వారి కోసం ఈ రాశి ఫలితాలు అయిన తర్వాత సంపూర్ణ సమాచారం ఒక వీడియో వస్తుంది. ప్రతి పదిహేను రోజులకి రాశి ఫలితాలు అయ్యాక వీడియో వస్తుంది, చూడండి. ఈ నవగ్రహ నక్షత్ర పరిహార ప్రక్రియ గురించి ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. టెంపరెన్స్ కార్డు తీస్తాను. త్రీ ఆఫ్ పెంటికల్స్ కార్డు తీస్తాను. ఫోర్ ఆఫ్ సోర్డ్స్. తొందరపడదు దేనికి కూడా. చాలా సందర్భాల్లో ఈ సమయంలో మీకు వచ్చే ఆలోచన ఎలా ఉంటే అంటే కూర్చుని కొమ్మను నరుక్కునే రకంగా ఉంటుంది. ఉద్యోగంలో అందేళ్ళు అసంతృప్తి ఉంది. ఇంకో ఉద్యోగం చూసి ఉద్యోగం మానేయాలి. లేదా ఎవరో మా దాంట్లో నీకు ఇప్పిస్తాను, నువ్వేం వర్రీ అవ్వద్దు అంటే వాళ్ళు ఇప్పిస్తున్నారు కదా, మీరు రిజైన్ చేసేస్తే వాళ్ళు ఇప్పించకపోతే ఇబ్బంది పడతారు. అందువల్ల తొందరపాటు పడద్దు. ఏ పని చేసినా కానీ నిదానంగా ఒకటి రెండు సార్లు ఆలోచించి, మంచి చెడులు ఆలోచించి, చేసే పనుల పర్యవసానం ఏ రకంగా ఉంటుందని ఆలోచించి చేయాలి తప్ప తొందరపడ్డారా ఇబ్బందులు పడతారు. మీకు తెలుసు మీరు చేసే పని వల్ల ఎటువంటి రిస్కీ యాక్టివిటీస్ ఉంటాయి, ఎలా ఉంటుంది, భవిష్యత్తు ఎలా ఉంటుంది అన్నీ మీకు తెలుస్తూ ఉంటాయి. కానీ కొంచెం తొందరపడుతూ ఉంటారు. తొందరపడద్దు. ఉద్యోగం మారడం కానీ, ఇల్లు మారడం కానీ, అప్పు చేయడం కానీ, అప్పు ఇవ్వడం కానీ ఇలాంటి విషయాలు ఏవైతే ఉంటాయో వాటి విషయాల్లో కొంచెం జాగ్రత్త వహించండి. తొందరపడితే ఎదురు దెబ్బలు తగిలే అవకాశం ఉంటుంది. చాలా జాగ్రత్తగా ప్లాన్గా చేసుకోవాలి, సిస్టమేటిక్గా. లేకపోతే కొంత ఇబ్బందులు పడే అవకాశం కనబడుతుంది. మాట జారద్దు, డబ్బు ఖర్చు పెట్టద్దు. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ పాస్ట్ Eight of Pentacles present, King of Cups future, Ten of Swords. మీ పాస్ట్లో ప్రశాంతంగా మీ పని మీరు చేసుకోవడం స్థితి, ఎవరి గురించి ఏమీ పట్టించుకోకుండా అదే మంచిది, అలాగే ఉండాలి. ప్రజెంట్లో కింగ్ ఆఫ్ కప్స్ బాగుంది, ప్రశాంతమైన జీవితం ఉంటుంది, ఎవరిని పట్టించుకోరు, మీ పని మీరు చేసుకుంటూ ఉంటారు. ఉన్నదాంట్లో తృప్తికరంగా మీ జీవితం సాగుతూ ఉంటుంది. కొత్త అవకాశాలు కొత్తవి వచ్చినప్పుడు కూడా ఏది ఎంతవరకు తీసుకోవాలో చూసుకుని చేయాలి. కొత్త అవకాశాలు వస్తుంటే జీవితం డెవలప్ అవ్వడం కోసం ఏది యాక్సెప్ట్ చేయాలి, ఏది వదిలేయాలి అని మీరు చూసుకోవాలి. ఇది మీకు ముఖ్యమైనటువంటి సూచన. ప్రశాంతంగా ఉండే జీవితం కష్టాలు పాలు చేసుకోవద్దు. ఫ్యూచర్ కార్డులో టెన్ ఆఫ్ సోర్డ్స్ పర్వాలేదు, జీవితంలో కొన్ని మార్పులు వస్తాయి. తొందరలో మీకు కోరుకున్న జీవితం పొందే అవకాశం ఉంటుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాలు మార్పులు అనేక రకాలుగా చేంజెస్ కనబడుతున్నాయి, బాగుంటుంది. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? జస్టిస్ కుటుంబపరంగా సామాజికంగా ఫైవ్ ఆఫ్ సోర్డ్స్ పర్వాలేదు, కుటుంబపరంగా బాగానే ఉంటుంది. కానీ మీరు కొంచెం అంటే మా అచ్చమైన తెలుగులో నసపెట్టడం అంటారు సరే, అలాగా అసంతృప్తి ఉంటుంది తీవ్రంగా మీకు. నువ్వు ఇలా చేయలేదు, అలా చేయలేదు, అన్ని పనులు మీరు వేలు పెట్టద్దు. ఎవరు పని వాళ్ళు చేసుకోండి, మీ పని మీరు చేసుకోండి. రూల్స్ లాజిక్లు మాట్లాడద్దు. మీరు రోడ్డు మీద మాట్లాడే రూల్సు, కోర్టులో మాట్లాడే రూల్సు, ఆఫీసులో మాట్లాడే రూల్సు ఇంట్లో నడవు, ఇంట్లో అలా నడవు. అందువల్ల మీరు ప్రశాంతంగా లైఫ్ లీడ్ చేయండి, అనవసరంగా ఎవరితో ఏమీ బాధలు పెట్టుకోవద్దు. సామాజికంగా గౌరవప్రదంగా ఉంటుంది, గుర్తింపు వస్తుంది, మర్యాదపూర్వకంగా ఉంటుంది. ఐదో తారీఖు తర్వాత మీకు సక్సెస్ రేట్ ఇంకా పెరుగుతుంది, బాగుంటుంది. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? పేజ్ ఆఫ్ వ్యాండ్స్, మీరు ఏదైనా మార్పు కోసం ప్రయత్నం చేస్తుండేది వెయిట్ చేయండి, కంగారు పడద్దు. మీకు మొట్టమొదటి కాబట్టి టెంపరెన్స్ వచ్చింది, తొందరపడద్దు, నిదానంగా ఒకటి రెండు సార్లు ఆలోచన చేయండి అని వచ్చింది. ఇక్కడ కూడా ఉద్యోగం మారాలి ఏదైనా అనుకుంటే నిదానంగా ఒకటి రెండు సార్లు ఆలోచన చేయండి తప్ప తొందరపడద్దు. పెద్దగా ఉద్యోగంలో చెప్పుకోదగిన మార్పులు అంటే ఏమి ఉండవు, అలా కాలం భారంగా సాగిపోతూ ఉంటుంది. ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి? ఫైవ్ ఆఫ్ పెంటికల్స్, రెఫరెన్స్ లేదని జాబ్ దొరికే అవకాశం ఉంటుంది. గట్టిగా ప్రయత్నం చేస్తే మీకు రెఫరెన్స్లో మీ పాత బాసు, పాత మేనేజర్ ఎవరైనా రెఫరెన్స్ ఇస్తే మీకు దొరికే అవకాశం ఉంటుంది. బా ప్రయత్నం చేయండి గట్టిగా. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? త్రీ ఆఫ్ సోర్డ్స్, ఇంకో కార్డు తీసుకుందాం. సిక్స్ ఆఫ్ సోర్డ్స్, తీవ్ర ఆర్థిక నష్టాలు వచ్చే అవకాశం కనబడుతుంది వ్యాపారస్తులకి. మీరు ఏదైనా అప్పులు ఇస్తున్నారా, ఏదైనా చేస్తున్నారా, ఒకటి రెండు సార్లు చూసుకోండి. ఏమైనా సంతకాలు పెడుతున్నారా, గ్యారంటర్గా ఉంటున్నారా, ఇవన్నీ చూసుకోండి ఒకటి రెండు సార్లు. తీవ్రంగా ఆర్థికంగా నష్టపోయే అవకాశం, ఇబ్బంది పడే అవకాశం కనబడుతోంది. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? త్రీ ఆఫ్ కప్స్, ఆర్థికంగా బాగుంటుంది, సహాయ సహకారాలు ఉంటాయి. ఏదైనా అప్పు దొరకడం కానీ, ఏమైనా గిఫ్ట్లు రావడం కానీ లాంటివి ఏమైనా ఉంటాయి. ఆర్థికంగా బాగుంటుంది, కలిసి వచ్చే కాలం, అనుకూలమైన కాలం. మీకుండే ఇబ్బందులు తెలుసుకొని మీరు అడగకుండా సహాయం చేస్తారు ఎవరో ఒకళ్ళు. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? హీరో ప్యాంట్, ఏమి ఇబ్బంది లేదు, ఆరోగ్యపరంగా బాగానే ఉంది. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా?
Four of wands. కొంచెం జాయ్ఫుల్ అట్మాస్ఫియర్ మొదలవుతుంది ఇంట్లో, ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. కొంచెం ఫంక్షన్స్కి అటెండ్ అవ్వడం కానీ, గెట్ టుగెదర్లు కానీ ఇలాంటివి ఏమైనా ఉంటాయి. ప్రశాంతంగా పీస్ఫుల్గా ఉంటుంది, బాగుంటుంది. కుటుంబ వాతావరణం అంతా కూడా కొంచెం బాగానే ఉంటుంది, పర్వాలేదు. మగవారికి ఏదైనా సూచన ఉందా? Ace of wands. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? హెర్మిట్. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? స్ట్రెంగ్త్. సంతానపరంగా ఎలా ఉంటుంది? చారియట్. విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? King of pentacles. చెప్తాను, మగవారికి ఆడవారికి కూడా చాలా గౌరవప్రదంగా ఉంటుంది. గుర్తింపు వస్తుంది సమాజంలో, మర్యాదపూర్వకంగా ఉంటుంది, మీ మాట విలువ పెరుగుతుంది. శాలరీ హైకులు కానీ ప్రమోషన్స్ కానీ ఇవన్నీ వస్తాయి. చాలా అనుకూలమైన కాలం విడిగా ఆడవారికి, విడిగా మగవారికి. మగవారికంటే ఆడవారికి గౌరవం పెరుగుతుంది, మగవారికి హోదా పెరుగుతుంది, స్థాయి పెరుగుతుంది. సంపాదన మార్గ కొత్త మార్గాలు, మీ మాటకు విలువ ఇవ్వడము, కొంచెం గౌరవం పొందడము, ప్రమోషన్స్, శాలరీ హైక్స్ ఇలాంటివి అనేక రకాల శుభాలు మగవారికి కనబడుతున్నాయి. ఆడవారికి కూడా చాలా గౌరవప్రదంగా ఉంటుంది. వైవాహిక జీవితానికి వచ్చేసరికి కొన్ని ప్రత్యేకమైన పరిస్థితుల్లో కొంత మిమ్మల్ని మీరు అదుపు చేసుకోవాలి, పరిస్థితులు కూడా మీరు అదుపు చేయవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇంట్లో పిల్లలు పెళ్ళి విషయం డిస్కషన్ వచ్చింది, మీకు ఇష్టం లేదు, మీ మగవాళ్ళకి ఇష్టం లేదు, ఆడవాళ్ళు మీ భార్య పెళ్లి చేయాలంటున్నారు, లేదు మీకు మీరు ఆడవాళ్ళు ఏంటి మీ పిల్లలు పెళ్లి చేయాలి, మీ శ్రీవారు ఇంకా వద్దు కొన్నాళ్ళు ఆగుదాం అంటున్నారు. ఇలాంటప్పుడు మిమ్మల్ని మీరు కన్విన్స్ చేసుకోవాలి, ఫ్యామిలీ మెంబర్స్ కన్విన్స్ చేయాలి. ఈ రకంగా ఈ రకమైన ప్రెషర్ ఫీల్ అవుతూ ఉంటారు. దాని ఎఫెక్ట్ మీ పర్సనల్ లైఫ్ మీద ఉంటుంది. మీ లైఫ్ పార్ట్నర్ని కన్విన్స్ చేసుకోవాల్సిన పరిస్థితి ప్రతిరోజు ప్రతి క్షణం ఉంటుంది. పదిహేను రోజుల పాటు మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకోవాలి, మిమ్మల్ని మీరు కాంప్రమైజ్ చేసుకోవాలి, ఎదుటి వాళ్ళతో కాంప్రమైజ్ అవ్వాలి. ఈ రకమైన సిచ్యుయేషను ఈ పది రోజులు ఎక్కువ ఉంటుందని మొదటి వారం చాలా ఎక్కువగా ఉంటుంది. సంతానపరంగా ఒక తెలియని స్తబ్దత ఉంటుంది. ఏం చేయాలి, ఎలా నిర్ణయాలు తీసుకోవాలి, ఎలా ముందుకు వెళ్ళాలి అర్థం కాని పరిస్థితి ఉంటుంది. ఎలాంటి నిర్ణయాలు ఏమీ చేయకుండా మొదటి వారం కామ్గా వదిలేసి రెండో వారం సర్దుకుంటాయి. అంటే పెళ్ళిళ్ళు చేయాలా, ఉద్యోగం చేయించాలా, ఏదైనా సంతానపరమైన నిర్ణయాలు ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవాలనుకుంటే కొంచెం వాయిదా వేయండి మొదటి వారం. విద్యార్థుల పిల్లలకి చాలా బాగుంటుంది. మీ క్యాంపస్ ఇంటర్వ్యూస్ కానీ జాబ్స్ రావడం కానీ, మీ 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 మంచి జాబ్ వచ్చి మంచి శాలరీతో శాలరీ వచ్చి మంచి ప్యాకేజ్ శాలరీ జాబ్ వచ్చి మీ పేరెంట్స్ మీరు సహాయం చేయగలుగుతారు. ఈ రకంగా మంచి చాలా చాలా గ్రోత్ ఉంటుంది, బాగుంటుంది. నక్షత్రాల వారీగా తీసుకుంటే విశాఖ వాళ్ళకి ఎలా ఉంటుంది? Nine of wands. Anuradha వాళ్ళకి ఎలా ఉంటుంది? ఎంప్రెస్. జ్యేష్ఠ వాళ్ళకి ఎలా ఉంటుంది? Nine of swords.
అనురాధ వాళ్ళు చాలా బాగుంటుంది, ప్రశాంతమైన జీవితం ఉంటుంది, కోరుకున్న జీవితం పొందుతారు, ఎంజాయ్ చేస్తారు లైఫ్ని. అన్ని రకాలకు కూడా చాలా చాలా పీస్ఫుల్ లైఫ్ ఉంటుంది. టైంకి తినడం, టైంకి పడుకోవడం, కోరుకున్న జీవితం పొందడం, ఫ్యామిలీ మెంబర్స్తో కానీ సొసైటీతో కానీ అన్నీ కూడా పీస్ఫుల్గా ఉండి గౌరవం పొందుతారు, చాలా బాగుంటుంది. విశాఖ నక్షత్రం వాళ్ళకి కాలం స్తబ్దంగా ఉంటుంది. ఏం చేయాలి, ఎలా చేయాలి, ముఖ్యమైన నిర్ణయం తీసుకోలేని పరిస్థితి ఉంటుంది. ఒక అడుగు ముందుకేసి మూడు అడుగులు వెనకబడిపోతూ ఉంటాయి. అలాగే జ్యేష్ఠ వాళ్ళకి కూడా ఒక తెలియని ఒత్తిడి ఫీల్ అవుతూ ఉంటారు. ఏమన్నా తప్పు ఉంది, ఏం మాట్లాడదామో తప్పు ఉంది, ఓ మాట అంటే తక్కువ, రెండు మాటలు అంటే ఎక్కువ, ఏం సమాధానం చెప్పాలో తెలియని పరిస్థితి, కొంత అయోమయం, చికాకుగా ఉంటుంది. విశాఖ వాళ్ళు జ్యేష్ఠ వాళ్ళు ఒకసారి మీ జాతకం చూపించుకొని ఏదైనా పరిహారం చేయండి, పరిహారం చేయించుకోండి. లేదా నవగ్రహ ప్రదక్షిణాలు చేయండి, నవగ్రహ స్తోత్రాలు చదువుకోండి. కొంత వ్యతిరేకత పదవ తారీఖు దాకా మీ వ్యతిరేకత ఉంటుంది. రెండో వారం నుంచి ఇంచుమించు పదవ తారీఖు దాకా మీ వ్యతిరేకత ఉంటుందని అనుకోవాలి. రెండో వారం కాదు, పదో తారీఖు దాకా వ్యతిరేకత ఉంటుంది. పది నుంచి పదిహేను దాకా కొంత అనుకూల కాలం ఉంటుంది. అప్పటిదాకా తీవ్ర ఒత్తిడి ఉంటుంది, ఒత్తిడి ఎదుర్కొంటూ ఉండాలి. పరిహారం ఏం చేయాలి? విశాఖ వాళ్ళు ఏం పరిహారం చేయాలి? కింగ్ ఆఫ్ వ్యాండ్స్ ఇంక కార్డు తీసుకుందాం. క్వీన్ ఆఫ్ వ్యాండ్స్, శూలిని దుర్గా అమ్మవారి మంత్రాలతో దిగ్బంధనం చేసుకోండి. శూలిని దుర్గా అమ్మవారి మంత్రాలతో దిగ్బంధనం చేయండి. శూలిని దుర్గా హోమం చేయించుకోండి. అనురాధ వాళ్ళు ఏం చేయాలి? టూ ఆఫ్ సోర్డ్స్, చంద్రగ్రహానికి హోమం చేయించుకోండి, లేదా నవగ్రహాలు ప్రదక్షిణం చేయండి. జ్యేష్ఠ వాళ్ళు ఏం చేయాలి? నైట్ ఆఫ్ వ్యాండ్స్, వీరభద్రుని ఆరాధించండి, వీరభద్రుడు పూజ చేసుకోండి. ఏదైనా శివాలయంకి వెళ్ళి ప్రతి చోట పురాతన శివాలయంలో వీరభద్రుడు ఉంటాడు. రెండు విభూతి ఉండాలి, మార్కెట్లో అమ్ముతారు, విభూతి అమ్ముతారు. రెండు తీసుకువెళ్ళి ఒకటి అక్కడ పెట్టి స్వామివారి పూజ చేసి అర్పణ చేసి ఒకటి మీరు తెచ్చి ప్రసాదంగా ఇంట్లో పెట్టుకోండి. దాన్ని గిల్లకుండా పైన వేలుతల మూడు వేలు రాసి విభూతి బొట్టు పెట్టుకోవాలి, లేదా ఒక వేలుతల రాసి దాన్ని బొట్టు పెట్టుకోండి, గిల్లకూడదు దాన్ని. ఈ పదిహేను రోజుల పాటు ఆ రకంగా చేయండి, బాగుంటుంది. ఈ పరిహార హోమాలను కూడా మన devaprasna ఛానల్లో నాలుగో తారీఖు ప్రత్యక్షంగా లైవ్ టెలికాస్ట్ జరుగుతాయి, చూడండి. ఈ పరిహారాలను కూడా జరుగుతాయి. వీటికి సంబంధించి ప్రత్యేకమైన వీడియో వస్తుంది, చూడండి. శుభం భూయాత్.